Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మాది నల్గొండ మేడం.
ఓకే.
నేను టెన్త్ క్లాస్ చదువుకున్నా. ఫాదర్ లేరు, మమ్మీ ఇంట్లోనే ఉంటుంది.
ఓకే.
అన్నయ్య ఉన్నారు, అన్నయ్య జాబ్ చేస్తారు. అయితే నేను లవ్ చేసి వర్క్ చేస్తాం ఫ్రెండ్స్తోనే, బ్యాచిలర్గా రూమ్ తీసుకొని బయట ఉంటాం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అమ్మాయిలం.
ఓకే.
అట్లా వర్క్ చేస్తుంటే ఒకరోజు రావడం పోవడానికి వెహికల్ ఇబ్బంది ఉంటుందనేసి ఒక క్యాబ్ అతన్ని, అంటే తన అన్న వాళ్ళ ఫ్రెండే, మా క్యాబ్స్ ఏం దొరకట్లేదు అన్న, మేము లేడీస్ కదా లేట్ అవుతుంది నైట్ టైం రావడానికి పోవడానికి అని అంటే, సరే మా ఫ్రెండ్ ఒక అతను హైదరాబాద్లోనే ఉంటాడు, మీకు లేట్ అవుతుంది కదా అవే డబ్బులు అతనికి ఇచ్చేసేయండి, టైం టు టైం దించుతాడని చెప్పేశాడు.
ఓకే. ఓకే.
సరే అని అతని నెంబర్ ఇచ్చాడు. నేను ఫస్ట్ తన అన్న అనే పిలిచాను. ఇంకా తర్వాత రోజు పికప్ డ్రాపు, జాబ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అట్లా చేసేది. చిన్న చిన్నగా ఇంకా త్రీ మంత్స్ అట్లా పరిచయం అయినాక తను ప్రపోజ్ చేశాడు.
తనే చేస్తాడా? ఓకే.
లవ్ చేస్తున్నా అని చెప్పాడు. చెప్తే నేను అంత లేదు, నేను అన్న ఫ్రెండ్ కదా, మిమ్మల్ని నేను అన్న అని అనుకుంటున్నాను, అట్లా నాకేం ఫీలింగ్స్ లేవని చెప్పా. ఇంకా ఫ్రెండ్స్ అందరం లేదు నేను అట్లా అనుకోవట్లేదు, అన్న అని పిలవకండి నన్ను అని అన్నారు. సరే అని నేను సైలెంట్గా ఉన్నా. ఇంకా అందరం ఫ్రెండ్స్ అందరం ఒకసారి బయటకు వెళ్ళాము, ఏదో పిక్నిక్ లాగా. వెళ్ళినప్పుడు టెం ఫ్రెండ్స్ అందరం ఒక సిక్స్ ఫైవ్ మెంబర్స్ వెళ్ళాం.
ఇది ఆ క్యాబ్ అయినా తీసుకొని వెళ్ళారా? ఓకే.
వెళ్తే టెంపుల్లో చెప్పాడు, మీరంటే నాకు చాలా ఇష్టం చేసుకుంటా అంటే, మా మదర్ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటా అని చెప్పా.
ఓకే.
వాళ్ళు వచ్చేసి తెలుగు, మేమేమో ముస్లిమ్స్, Other caste.
ఓకే.
అంటే సరే మాట్లాడతానండి, మాట్లాడి చేసుకుంటా, నువ్వైతే చేసుకుంటా అంటే నేను మాట్లాడతా అని చెప్పారు. సరే నేను గుళ్ళో చెప్తున్నారు కదా మీరు ఇంత ఘనంగా చేసుకుంటారని, చేసుకుంటా అండి నేను కూడా, అన్నయ్య అమ్మ ఇద్దరే కదా నాకంటూ ఉన్నది, వాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటా అని చెప్పిన. సరే నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను అని అన్నారు. ఇంకా చిన్న చిన్నగా ఇంకా ఓకే అన్నారు కదా అనేసి టెంపుల్స్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఇద్దరం తిరగడం చేయడం బాగానే ఉన్నాం. అయితే మ్యారేజ్ సడన్గా అనుకోకుండా చేసుకున్నాం. ఇంకా
మ్యారేజ్ తర్వాత ఏమైందో తెలుసుకునే ముందు అసలు మీ లవ్ స్టోరీ ఎలా ఉండేది? ఎలా ప్రపోజ్ చేశారు? తనే ప్రపోజ్ చేశాడు.
తనే ప్రపోజ్ చేశాడు మేడం.
ఎలా ప్రపోజ్ చేశాడు?
మీరంటే నాకు ఇష్టం, మా ఫాదర్ వాళ్ళు, మా మదర్ ఉంది కానీ తనకు మాటలు రావు, నీ కేరింగు, నీ మాటలు చాలా బాగున్నాయి, నచ్చినావు, చేసుకుందాం మ్యారేజ్ అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే సరేలే, ఇంకా తన కేరింగ్ కూడా నాకు నచ్చింది.
హ్మ్. మరి అంతకు ముందు వరకు అన్నయ్య అన్నావు? ఈ మాటలనేసరికి అన్నయ్య ఎక్కడికో వెళ్ళిపోయిండు అన్న అన్నమాట.
అన్నయ్య
ఆ!
అన్నయ్య మదర్ వాళ్ళు గుర్తు రాలే, తన చూపించే కేరింగ్కి వాళ్ళు ఎవరు నాకు గుర్తు రాలేదు.
హ్మ్.
అంటే ఇంకా ఫస్ట్ అనడం మీ ఫాదర్ లేరు కదా, మీ ఫాదర్ ప్లేస్లో నేను చూసుకుంటా నిన్ను, నన్ను చేసుకుంటావా మ్యారేజ్, మీ ఫాదర్ మీ ఫాదర్ ఉంటే ఎంత మంచిగా చూసుకుంటాడో నేను అంత బాగా చూసుకుంటా నిన్ను అన్
హ్మ్. అప్పుడు మీ వయసు ఎంత?
ట్వంటీ.
ట్వంటీ.
అని చెప్పారు. అంటే ఇంకా ఫాదర్ అంటే కొంచెం లేరు కదా.
క్వాలిటీస్ నీకు నచ్చినాయి ఆయనలో? ఆయన పేరేమన్నా?
ప్రసాద్.
ప్రసాద్, ఓకే. సో ఇంకేం నచ్చుతున్నాయి తన క్వాలిటీస్ అంటే ఇంకేం చెప్తావు?
ఇంకా అంటే రోజు రా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు సేమ్ ఫ్రెండ్స్తోని టీ తాగడము, అవి ఇవి తినడము, రోజు స్నాక్స్ టైంలో ఈవినింగ్ టైంలో డ్రాప్ చేయడము, నైట్ టైం నైట్ అవుట్స్ తిరగడం, ఇద్దరం బాగానే చేసాం.
ఓన్లీ జస్ట్ లవ్ వరకేనా ఇంకేమైనా దూరం వెళ్ళారా అప్పుడు?
ఆహా లేదు, లవ్ వరకే, లవ్ వరకే అట్లా తిరగడం చేసాము.
ఓకే, సో ఈ తిరగడాలన్నీ అప్పటికి ఇంకా పేరెంట్స్ కి తెలుసు, సో అందుకే హ్యాపీగా మ్యారేజ్ చేస్తారు.
లేదు లేదు, వాళ్ళకి తెలియదు మేము తిరిగింది, మ్యారేజ్ చేసుకుంది కూడా తెలియదు వాళ్ళకు.
తెలియకుండా మ్యారేజ్ అయింది ఇది?
ఆ. టెంపుల్లో చేసుకున్నాం, ఎవరికి తెలియదు మ్యారేజ్ అయినట్టు.
ఎందుకు అంత పర్సనల్ గా ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది మరి?
చెప్తే ఒప్పుకోరేమో అనేసి చెప్పలేదు.
ఓకే.
అంటే జస్ట్ నార్మల్గా ఒక మాట అన్నా నేనే, ఇట్లా అదర్ క్యాస్ట్ ఒకవేళ ఎవరన్నా లవ్ చేస్తే చేసుకోవచ్చా అంటే, లేదు లేదు ముస్లిం కదా మనము, అట్లా చేసుకోవద్దు, చేసుకుంటే మేము ఒప్పుకోము, ఫాదర్ లేరు కదా, ముస్లిం దాంట్లో ఉన్న నేమ్ పోతుంది, నువ్వు అట్లా చేసుకుంటే ఒకవేళ మేము చనిపోతాం అన్నట్టు మాట్లాడిర్రు. ఇంకా అప్పటి నుంచి నేను సరే ఇక మాట్లాడడమే వద్దులే అనేసి నేను ఊకున్నా. ఇంకా చిన్న చిన్నగా పెళ్ళి వరకు వెళ్ళిపోయింది మాది.
సో భయమే లేదా ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నా రేపు పొద్దున పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అని అప్పుడు?
అంటే వాళ్ళకి తెలియదు మేము పెళ్లి చేసుకొని కలిసి ఉన్నది కూడా తెలియదు.
ఓకే. ఓ పెళ్ళి అయింది, కలిసి కూడా ఉంటున్నారు.
ఉన్నాం కానీ వాళ్ళకి తెలియదు.
పేరెంట్స్ ఎక్కడ అక్కడే ఉండేవారా?
నల్గొండలోనే ఉన్నారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు మేము ఇక్కడ జాబ్ చేసుకుంటే ఇక్కడే ఉన్నట్టు మాట్లాడేది.
మీరు ఇక్కడ ఏం జాబ్ చేసేది ఆయన?
అగ్రికల్చర్ దాంట్లో చేసేది.
అబ్బాయి క్యాబ్ డ్రైవర్.
సో ఓకే.
ఆ.
ఓకే. అంటే సరే మీ ఇంట్లోనంటూ ఒప్పుకోరు ముస్లిమ్స్, మరి అబ్బాయి ఇంట్లోనైనా మాట్లాడాలి కదా?
అబ్బాయి ఇంట్లో ఇంకా తను ఒక్కడే, వాళ్ళ అమ్మకి మాటలు రావు.
ఓకే.
ఆ, అట్లా వాళ్ళ అమ్మకి చూపించిండు. సరే అమ్మాయి అంటే మాటలు రావని జస్ట్ సైగలు చేస్తుంది.
తనకి ఇంకా అంటే ఆ అబ్బాయికి అక్క చెల్లెళ్ళు ఇంకా ఎవ్వరు లేరా?
ఆహా ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఒక్కడే.
ఈ అబ్బాయి ఒక్కడేనా? ఓకే.
చేసుకుంటామని అంటే ఇంక వాళ్ళ అమ్మ కూడా చేసుకోండి బాగానే ఉంది పర్లేదు అన్నట్టు, ఇంకా జస్ట్ మాటలు రావు కానీ ఇట్లా చేయడం, చేతులు ఇట్లా మా ఊపడం అట్లా వస్తుంది.
సో ఏమైంది ఇప్పుడు?
సో ఇప్పుడు ఏమైంది?
మ్యారేజ్ చేసుకున్నాం మేడం, కలిసే ఉన్నాం. చిన్న ఇంకా త్రీ మంత్స్ కలిసి ఉన్నాం. కలిసి ఉన్నాక ఇంకా కొంచెం తాగొచ్చి కొట్టడము.
మూడు నెలలు బాగానే ఉన్న తర్వాత మూడు నెలలు ఏం తాగలేదు?
మూడు నెలలు బాగానే ఉన్నాం. లేదు బాగానే ఉన్నాడు, తాగకుండా.
అప్పటి వరకు బాగానే ఉన్నాడు.
తాగినా కూడా ఇంట్లో ఎప్పుడన్నా ఒకసారి తాగేది, నాతో బాగానే ఉండేది. ఇంకా ఫ్రెండ్స్తో ఎవరితోనన్నా మాట్లాడితే అనుమానం.
నీకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అబ్బాయిలు?
అబ్బాయిలు కాదు అమ్మాయిలే.
అమ్మాయిలతో మాట్లాడితే కూడా అనుమానిస్తారా?
ఇంతకుముందు లేదు, జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ చిన్న చిన్న గొడవలు, ఎందుకో మిస్అండర్స్టాండ్ ఇద్దరికి. అసలు మమ్మల్ని చూసిన వాళ్ళందరూ వీళ్ళు ఇంత బాగున్నారు, మేము కూడా వీళ్ళలాగానే పెళ్లి చేసుకోవాలనే స్టేజ్లో ఉన్నాం మేము. అలాంటిది అసలు చిన్న గొడవ వల్ల నేను పెళ్ళి కానట్టే వెళ్ళిపోయినా మమ్మీ వాళ్ళ ఇంటికి.
ఓ అసలు మీరు సపరేట్ ఉండడం కూడా వాళ్ళకి ఎవరికి తెలియదు. సో బయటే ఉంటున్నారు.
తెలియదు.
ఫ్రెండ్స్ రూమ్‌లోనే ఉన్నా అనుకుంటున్నారు.
ఫ్రెండ్స్‌తోనే ఉంటున్నావు అని చెప్పుకున్నావు.
ఫ్రెండ్
ఇట్లా
సరే నువ్వైనా ఇంట్లో అసలు చెప్పే ప్రయత్నం ఏం చేయలేదా?
లేదు మేడం.
ఇప్ ఇంతున్నారు గదా! రేపు పొద్దున వాళ్ళకి సడెన్‌గా తెలిస్తే బావుండదు గదా! అన్న ఆలోచన రాలే?
వాళ్ళు ఒప్పుకోరు మేడం. తెలిసినా.
ఓకే. ఇప్పుడేమైంది?
కలిసి ఇట్లా చిన్న ఇంగ గొడవలయితున్నాయి అనేసి కొట్టిండు నన్ను. కొడితే నేనేం చేశా, జస్ట్ ఇంగ ఇంట్లో వాళ్ళకి తెలియదు గదా!
ఆ!
తెలవనట్టే నేను ఇంటికెళ్ళిపోయాను.
హ్మ్.
ఎళ్ళిపోయా. ఇంగ ఎళ్ళిపోయినంక అమ్మ వాళ్ళు ముస్లిం అబ్బాయిని చూసి ఎంగేజ్‌మెంట్ చేసేసిర్రు నాకు.
హ్మ్.
నువ్వు చెప్పలే నాకొద్దు నేను ఇప్పుడే చేసుకోనని?
చెప్పినా, చెప్పినా ఎందుకు ఇంకెన్ని రోజులుంటావు? ఇంకెన్ని రోజులు వర్క్ చేస్తావు?
So okay.
ఆడపిల్ల ఉంది గదా! మేము గూడా పెళ్లి చేయాలి గదా! నీ తర్వాత అన్నయ్య ఉన్నారు గదా!
మ్యారేజ్ అండ్ ఎంగేజ్‌మెంట్ వెంట వెంటనే. సో ఓకే. ఎంగేజ్‌మెంట్ పార్ట్ తర్వాత చూద్దాము. మ్యారేజ్ లైఫ్‌కొద్దాము. సో మీరు ఎన్ని మంత్స్ లవ్ చేసుకున్నారు?
Three months.
Three months love చేసుకున్నారు. త్రీ మంత్స్ కలిసున్నారు. మూడు.
హ్మ్.
మూడు, మూడు నెలలే. సో ఈ మూడు నెలల్లో ఉన్న ఆ!
త్రీ మంత్స్ మంచిగనే ఉన్నాము. ఇంగా ఫోర్త్, ఫిఫ్త్ మంత్ నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి.
ఓహ్! ఓకే.
ఇప్పటికుంటున్నారా కలిసే?
అహా! ఏం లేదు.
రూమ్ రూమ్ ఉందా?
ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్. అతను ఎటెళ్ళిండు అతను అక్కడనే ఉండు రూమ్ తీసుకొని.
రూమ్ తీసుకుని నువ్వు బయటకొచ్చేసావు.
నేను అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసా.
నేను ఆహ్, ఆహ్, జస్ట్ కొట్టడం వల్ల నువ్వు బయటకొచ్చేసావు.
ఆ! అంటే ఇగ ఊకే కొట్టడము.
ఓకే. అంటే ఇంతకు ముందుకు మీరు లవ్‌లో ఉన్నప్పుడు ఎప్పుడు తాగలేదా ఆయన?
తాగినా ఎప్పుడన్నా జస్ట్ ఏమన్నా అకేషన్స్‌కి అప్పుడు తాగినా గూడా అంత ఏం లే లేదు. ఇప్పుడు రీసెంట్‌గా అట్లా స్టార్ట్ అయింది.
హ్మ్.
ఎందుకు స్టార్ట్ అయింది? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు ఇన్ని రోజులు అట్లా లేదు గదా! ఇప్పుడే ఎందుకు అట్లా చేస్తున్నావు అన్నా గూడా, ఆ! ఏం లేదు నాకు అట్లా అనిపిస్తుంది. నువ్వు ఎట్లా చేస్తున్నావో ఏమో అన్నట్టు కొంచెం మాట్లాడడం స్టార్ట్ చేసి, కొట్టడం స్టార్ట్ చేస్తే నేనెళ్ళిపోయినా.
సో ప్రేమించుకునేటప్పుడు లేవు ఈ అనుమానాలు.
ఏం లేవు.
పెళ్ళయిన తర్వాత కాపురం చేసినాక వచ్చినాయి.
ఆ!
ఆ!
అంటే ఎందుకు? ఉట్టిగానే ఎవ్వరు అనుమానించరు గదా! నువ్వేమన్నా చేసావా? లేకుంటే ఫ్రెండ్స్‌తో బయటికెళ్ళావా?
లేదు. తనకు చెప్పకుండా ఎటు ఎళ్ళను నేను.
మరెందుకు అంత సడెన్‌గా నీ మీద అనుమానం అనేది ఎందుకొచ్చింది?
తెలియదు. తను చేంజ్ అయిపోయిండు. నేను కూడా చేంజ్ అయిపోయినా.
ఏ మరి ఏమన్నా ట్రాక్ నడుస్తుందా? ఏమన్నా గమనించినావా?
అహా! అతనికేం లేదు.
అటువైపు కూడా ఏం లేదు.
ఏం లేదు.
సో అనుమానించాల్సిన అవసరం ఏముంది అలా అప్పుడు? నిన్ను ఏమన్నా లైఫ్ నుంచి బయటికి పంపించేయాలంటే ఇట్లాంటి పనులు చేయాలి కదా! ఏమన్నా ట్రాక్ ఏమన్నా నడిపించాలంటే ఇంకో ట్రాక్. సో ఏం అవసరం అక్కడ? ఎయిదర్ నువ్వన్నా తప్పు చేసి ఉండాలి, లేదంటే అతనైనా వేరే అమ్మాయిని చూసుకోవడానికి నిన్ను నీ లైఫ్ నుంచి ఆయన లైఫ్ నుంచి పంపించేయాలి. ఏం జరిగింది అక్కడ?
అలా ఏం లేదు. ఏం జరగలేదు.
లేదు లేదు సమ్రీన్ చెప్పాలి.
అహా! ఏం లేదు మేడం.
హ్మ్.
ఏం లేనప్పుడు ఎందుకు అనుమానిస్తాడసలు?
జస్ట్ ఫ్రెండ్‌తోనే ఒక టూ అవర్స్ మాట్లాడిన. వర్క్ ఉంది.
హ్మ్.
అమ్మాయే.
హ్మ్.
వర్కు నైట్ డ్యూటీ గూడా ఉంది. అది ఇదని.
హ్మ్.
అప్పుడు నైట్ డ్యూటీ అని చెప్పి కూడా నైట్ ఔట్‌లో అట్లా తిరిగినాం.
హ్మ్.
అవన్నీ ఫ్రెండ్స్‌తోని తిరిగినప్పుడు తెలుసు తనకి. అన్ తను గూడా వచ్చిండు. ఇప్పుడు ఇంగ అలా
అంటే ఆ ఫ్రెండ్ వాళ్ళకి నువ్వు వెళ్ళిన అమ్మాయి వాళ్ళకి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ రావడం అట్లా ఎవరన్నా వచ్చారా?
అహా! ఎవ్వరు లేరు వాళ్ళకి.
హ్మ్.
మరి అమ్మాయితో మాట్లాడతా అని ఎందుకు అనుమానిస్తాడు?
అంటే టూ అవర్స్ మాట్లాడినావు గదా!
అవును. అమ్మాయే గదా!
అంత కాన్ఫిడెన్స్‌లో ఎవరన్నా ఉన్నారా అవతల సైడు?
ఆహా! అట్లా ఆ టైప్‌లో.
ఆ! ఎప్పుడు అనలేదు. ఫస్ట్ టైమ్ ఇంగ. ఇంకెవరన్నా ఉన్నారా? కాన్ఫిడెన్స్‌లో అంతసేపు మాట్లాడిచ్చింది గదా!
హ్మ్.
అన్నట్టు.
అంతకు ముందు మాట్లాడినా కూల్గా ఉండేవాడు.
అంతకుముందు కూల్‌గా ఉండేవాడు. నేను మాట్లాడకుంటే ఇంగ నువ్వు మాట్లాడకుంటే ఇంగ నేను ఉండలేనని తిరగడం, చేయడము.
ఆహా, అంతకు ముందు తనతో ఉన్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడినా కూల్గా ఉండేవాడు.
ఆ!
కానీ ఇప్పుడు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఎవరితోనూ మాట్లాడనివ్వట్లేదు.
ఆ!
సో ప్రసాద్కి అనుమానం వచ్చింది.
హ్మ్.
సో ఓన్లీ the అనుమానం వల్ల ఇద్దరు విడిపోవడం జరిగింది ఇక్కడ.
విడిపోవడం జరిగింది.
నీకు పక్కా డౌట్ ఏం లేదు ఆయన మీద?
అహా! ఏం లేదు.
అంత బాగా నమ్ నమ్ముతున్నావు ఆయన్ని.
నమ్మినా కదా మేడం. నమ్మే లవ్ మ్యారేజ్ చేసుకున్నా కదా!
మరి నమ్మిచ్చి నిన్ను పంపించేశాడు కదా మరి చివరికి.
అదే కదా!
సో నీ మీద వ్యామోహం తీరిపోయింది అనుకోవచ్చా?
అట్లా ఏం లేదు. అతనికి కూడా నేనంటే ఇష్టం. కానీ సంథింగ్ ఏదో జరి జరిగింది మధ్యలో.
నువ్వేమనుకుంటున్నావు? అంటే ఏం జరగొచ్చు అని నువ్వు థింక్ చేస్తున్నావు?
అదే అర్థం అవ్వట్లేదు మేడం.
ఏదో ఒకటి ఆలోచన వస్తది కదా! నా బిహేవియర్‌లో చేంజ్ రావడానికి అసలేంటి కారణాలేంటి?
నేను నువ్వు అడగాలి కదా, ఎప్పుడు లేని నీ లైఫ్లో ఇద్దరు ఇష్టపడి చేసుకున్నప్పుడు ఆ
నీకైనా వస్తది. ఇప్పుడు కలిసి ఉండేటప్పుడు ఆహా! నేను పలానా చేస్తే నాకు నచ్చలేదు. దానివల్ల వచ్చింది. నేను అట్లా చేయకుండా ఉండాల్సే ఆ!
మార్చుకోవాలి కదా.
అట్లుంటే వస్ వస్తాయి గదా! పలానా వ్యక్తితో నేను మాట్లాడడం వల్ల ఆయనకు నచ్చలేదు. ఎక్కడ నచ్చలేదు? ఏ మాటకు నచ్చలేదు?
ఫ్రెండ్స్‌తోని మాట్లాడొద్దు.
ఆ!
మంచోళ్ళు కాదు వాళ్ళు.
సరే దాన్ని వెళ్ళిపోవడం ఎందుకు? సరే సరి చేసుకుంటానులే చెప్పినట్టే వింటాను కొంతకాలం.
హ్మ్. సరే భార్యాభర్తలన్నాక ఇప్పుడు కొట్టుకోవడం కా మరీ పద్దాక కొట్టడం కాదు గానీ, ఎప్పుడోసారి అట్లా చేయి చేసుకున్నాడు కదా! అంత చిన్న దానికెందుకు నువ్వు ఎళ్ళిపో ఎళ్ళిపోవడం ఇంటి దగ్గర నుంచి?
అహా! త్రీ, ఫోర్, ఫైవ్ టైమ్స్ అట్లా కొట్టాడు.
ఓకే.
అట్లా అనేసి
ఎట్లా కొట్టేవాడు? బాగా చిత్రహింస చేసేవాడా బెల్ట్ తోటి?
ఆ! బెల్ట్‌తోని పీక పిసకడం, కొట్టడం చేస్తే నేనెళ్ళిపోయినా.
అమ్మో!
ఇంకెవ నీకు ఎవరికి చెప్పుకోవడానికి లేదు కాబట్టి ఆ ఎందుకు అంత చిత్రహింస పెట్టాల్సిన అవసరం ఏముంది ప్రేమించిన అమ్మాయిని?
ఎళ్ళిపోతే ఛాన్స్ లేదు. ఏదో తెలియదు మరి కారణమైతే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.